ముందుగా మీడియా మిత్రుల నమస్కారాలు. నా పేరు వేముల బేబీ రాణి, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర సెక్రటరీని. అయితే ఈ ఈ రెండు రోజులు మట్టి చూస్తూ ఉన్నాము. ఈ పరిణామాలు ఎలాగున్నాయంటే, మన ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన ధనంజయ రెడ్డి గారిని అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వము అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్న సమయంలో మద్యం విషయంలో ఏదో కుంభకోణం జరిగిందని చెప్పేసి అక్రమ ఆరోపణలు చేస్తూ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అక్రమ ఆరోపణలన్నీ కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఖండిస్తున్నాను. అలాగే ఏదైతే వీళ్ళు అసత్య ఆరోపణలను మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనేసి ఈ ధనంజయ రెడ్డి గారిని అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, అలాగే ముందస్తుగా ఎలాంటి వీళ్ళకి ఇంటిమేషన్ లేకుండా కాన్స్టిట్యూషన్ సెవెంటీన్ ఏని ఫాలో అవ్వకుండా ఎలాంటి నోటీసులు లేకుండా అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఏదైతే వీళ్ళు అసత్య ప్రచారాలు చేస్తున్నారో ఇవన్నీ కూడా కోర్టులో జడ్జి గారు అడగడం జరిగింది. మీరు ఏదైతే కుంభకోణం చేశారో, అదే స్కామ్ చేశారు, వీళ్ళని అరెస్ట్ చేసామని మీరు చూపిస్తున్నారు కదా, ఈ కుంభకో ఈ స్కామ్కు సంబంధించినది ప్రూఫ్ ఏమన్నా చూపించగలరా అని అడగడం జరిగింది. దానికి గాను వాళ్ళ తరపు లాయర్లు ఎవరు కూడా దానికి అస ఎవరు కూడా ప్రూఫ్ చూపించలేదు. అంటే దీన్ని బట్టి ఏం మనం ఆలోచిస్తున్న జడ్జి గారు ఏమన్నారంటే, ఇదంతా కూడా అసత్యము, తప్పుడు ప్రచారాలు, మీరు తప్పుడుగా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, ఎలాంటి నే నేరారోపణ వీళ్ళకి చేయలేదు అని ఈ జడ్జి గారు కూడా వాళ్ళకి మొట్టికాయలు వేయడం జరిగింది. ఏంటంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కావాలనే మన వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇట్లా అక్రమంగా అరెస్టులు చేయించడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వానికి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మన జగనన్న కూడా సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ అక్రమ అరెస్టులను కూడా మేమంతా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఈ వైసీపీ కార్యకర్తల అన్ని శ్రేణుల వాళ్ళని కూడా మేమందరం కూడా ఏకముఖంగా మేము ఇది ఖండిస్తూ ఉన్నాము. ఏ మాత్రము నిరా ఆరోపణ ఆరోపణలు చేసేదానికి ఆధారాలు లేకుండా ఈ విధంగా అరెస్టులు చేయడం అనేది మేము ఖండిస్తున్నాం. అయితే ఇంకొక విధ ఇదేంటంటే, ఒక జార్జ్ అన్న అతను ఒక దళిత విద్యార్థి పైన విష విచక్షణ రహితంగా కొట్టి మూత్రం తాపించి ఎంత అరాచకం చేశారంటే, అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే మీకు అంత చులకన భావన. అలాగే నందిగాం సురే సురేష్ రెడ్డి సురేష్ గారిని కూడా ఒక ఇంటి ముందు ఆయన ఎవరో ఒక పర్సన్ వచ్చి ఫుల్గా మందు తాగి వచ్చి అసభ్యకరంగా సురేష్ గారిని వాళ్ళ ఫ్యామిలీని తిడుతూ ఉంటే దానిని అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోకుండా కంప్లైంట్కి ఇవ్వడానికి వెళ్ళిన ఈ సురేష్ గారిని అరెస్ట్ చేయడం అనేది కూడా మేము ఖండిస్తూ ఉన్నాను.
అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే మీకు అంత చులకన భావనగా ఉంది. ఎలాంటి ఈ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎస్సీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, బీసీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మైనార్టీ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి దాడులు అన్నింటిని కూడా మేము ఏకముఖ్యంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ ఈ దాడులు అనేది ఈ ఈ విధంగా జరుగుతూ వెళ్తూ ఉంటే రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు.